ఒక నాకు ఒక ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిద్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్మడు మా నాన్నగారు నా గురువు నా దైవం విశ్వఖ్యాత నరసారు బొమ్మ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు తలుచుకుంటూ అందరికీ ఇంకా చాలా వింతగా ఉంది అంటే ఇది సినిమా రీ రిలీజా లేకపోతే ఇప్పుడు సినిమా ముందు మనం చేసుకునే ఘట్టాలు ఉంటాయి ఆ ఘట్టాలు ఒక ఘట్టంగా నాకు ఒక అనుభూతి అంటే ఒక ప్రీ లాంచ్ అంటాం లేకపోతే ఒక ఆడియో ఫంక్షన్ అంటాం దాని తర్వాత సినిమా రిలీజ్ అయ్యాక ఒక వంద రోజుల ఫంక్షన్ అంటాం మళ్ళీ జరుపుకుంటాం వంద రోజులు రేపు ఎల్లుండి రిలీజ్ అవుతుంది ఈ సినిమా ప్రీ రిలీజు బారాహి చలనచిత్రం వాళ్ళు సమర్పించిన చాకరపాటి గారికి అనిల్ సుంకర్ గారికి అలాగే ఫోర్టీన్ నిర్మాతలు రామ్ ఆచంట గారికి గోపి ఆచంట గారికి సాయిరపాటి గారికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి చేసిన నా అభిమానులకైతేనేమి టీవీ మాధ్యమం ద్వారా ఈ యొక్క పండుగను ఈ యొక్క వేడుకను ఈ సంబరాన్ని చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళకైతేనేమి అలాగే నా తోటి కళాకారులకు సాంకేతిక నిపుణులకు అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఆహ్వానితులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఒకేసారి రికార్డులన్నవి ఇస్తారు ఒక రికార్డుగా ఎందుకంటే ఒక తీసిన సినిమా మంచి ఉద్దేశం తీసిందైతే తప్పకుండా ఆ సినిమాని ఆదరిస్తారు వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు ఇలాంటివి మాకు అందజేయండి అని ప్రోత్సహిస్తారు అది ఒక ప్రత్యేకత మన తెలుగు ప్రేక్షకులు ఇవాళ చూస్తున్నాం మన తెలుగు ప్రేక్షకుల యొక్క సినిమాల ప్రభావం యావత్ భారతదేశంలో పాకిందంటే ఇవాళ మనం ఇస్తున్న మంచి సందేశాలు ఏంటి మన సినిమాల ద్వారా అన్నది దాని ప్రభావం ఎంత ఉందో ఇవాళ మనకి మన కళ్ళ ముందు సాక్షాత్గా తెలుస్తుంది కనబడుతుంది అలాగే ఇప్పుడు సినిమాలు ఈ రికార్డులు ఇవన్నీ నా కొత్త ఏం కాదు దాన్ని సృష్టించాలన్నా నేనే దాన్ని తిరగ రాయాలన్నా నేనే ఎందుకంటే నాకు ఇప్పుడు నాకు నా కథ ఎన్నుకోవడం అయితేనేమి లేకపోతే నా దర్శకుడు అయితేనేమి నా కోఆర్టిస్ట్లు అయితేనేమి నా సాంకేతిక నిపుణులు అయితేనేమి వాళ్ళందరి మీద నాకు గట్టి నమ్మకం ముందే తెలిసిపోతుంది ఒకేసారి మరి గతంలోకి వెళ్తే ముప్పై సెంటర్లో సిల్వర్ జూబ్లీ చేసుకుని కొత్త భారతదేశంలో కొత్త రికార్డుని సృష్టించింది సమర్సింహారెడ్డి అలాగే నూట ఐదు సెంటర్లో ఆ రోజుల్లో దినోత్సవం జరుపుకుని నూరు కేంద్రాల్లో నూరు రోజులు ఆడిన సినిమా నరసింహనాయుడు ఇప్పుడు ఈ లెజెండ్ లెజెండ్ అన్నది నాలుగు వందల రోజులు నాలుగు ఆటలతో అది కూడా రెండు సెంటర్ల్లో ఆడి మరి ఆల్ టైమ్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ రికార్డుగా ఆల్ ఓవర్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ రికార్డుగా నిలిచిన సినిమా మన లెజెండ్ అలాగే వెయ్యి నూట పదహారుల వెయ్యి నూట పదహారు రోజులు నాలుగు ఆటలతో ఆడి మరొక కొత్త సృష్టి రికార్డుని ఈ నాలుగు అంకెల రోజుల్ని దాటిన మన సౌత్ ఇండియాలో ఏకైక సినిమా మన లెజెండ్ అంటే ప్రేక్షకులు ఆదరిస్తున్నారంటే సినిమా కేవలం వినోదానికే కాదు ఒక బాధ్యత అది అదే మేము తీసుకుంటాం ఇప్పుడు నా ప్రతి సినిమాలో ఏదో ఒక సందేశం ఉంటుంది అంటే ఒక సినిమా అంటే దానికి మనం సమాజం పట్ల స్పృహ అలాగే రాజకీయంగా వాడికి ఒక చైతన్యం జనంలో కలిగించాలి ఎప్పుడు సినిమాల ద్వారా అన్న ఆలోచనతోనే ఏ సినిమా అయినా దాని కథాంశాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది అలా అంటే సెంటిమెంట్స్ కావచ్చు వీరసింహారెడ్డి సినిమాలంటే సెంటిమెంట్ కావచ్చు లేకపోతే మన రిలీజ్ అయిన నెలకొండ భగవంత్ కేసరి కావచ్చు మహిళలు ఈ సినిమాలో మహిళలకు ఇచ్చిన సందేశం అలాగే నేలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఒక అన్నా చెల్లెళ్ళ రక్త సంబంధం కానివ్వండి ఒక వీరసింహారెడ్డిలో ఎన్ని సినిమాలు చూసుకుంటే అంటే ఇవాళ నాకు అనిపిస్తుంది నాకు అదృష్టం కలిగిందని ఆ కళమ్మ తల్లి చల్లని ఆశీసులు ఆవిడ ఆశీసులు కళమ్మ తల్లి ఆశీసులు తన తల్లిదండ్రుల యొక్క ఆశీసులు ఉండబట్టి ప్రేక్షకులు మన తెలుగు ప్రేక్షకులు ఒక ప్రత్యేకతది నేను అన్న ఇంతకుముందు ఏ కొత్త సినిమానైనా వాళ్ళు ఆదరిస్తాను సో మనం ఎప్పుడు దానికంటే ఒక ముందాజించాలి ఎందుకంటే సినిమా అన్నది ఇప్పుడు దైనదన కార్యకలాపాల కార్యకలాపాలతో సతమతం అవుతూ అన్న వస్త్రాలు అనే అవసరంతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నారు జనం కానీ ఇవాళ ఎన్ని తక్కువ రోజులన్నీ ఎంత ఎక్కువ కలెక్ట్ చేసింది అని ఒక ఇదే తప్పితే సలు ఇట్లాంటి అంటే మన చలనచిత్ర పరిశ్రమలు కొన్ని సినిమాలు చేస్తాయి మిగిలిపోయి అప్పుడు నాన్నగారు నాగేశ్వర కాలం నుంచి మనం చూసుకుంటే ఒక దేవ ఒక పాతాళ మేర కానీ ఒక దేవదాస్ కానీ మా బదారిలా అలా నిలిచిపోయిన సినిమాల్లో చెప్పుకోద్ద సినిమాను ఇది లెజెండ్ ఒక సింహ కానివ్వండి ఒక లెజెండ్ కానివ్వండి ఒక అఖండ కానివ్వండి ఇవన్నీ కూడా అలాగే మన నెలకొండ కేసరి కానివ్వండి ఇవన్నీ కూడా అదొక తృప్తిని అంటే తృప్తిని ఇంకా కసిపించింది ఇంకా మంచి సినిమాలు అందించాలి ఎస్ మనం వెళుతున్న రూట్ కరెక్టు సో ఆ రూట్లోనే వెళ్తూ ప్రచలిస్తున్న ప్రోత్సాహంతో ఇంకా మంచి మంచి సినిమాలు ఇవ్వాలని ఒక తాపత్రయం అందుకే అంటుంటా ఇవాళ్ళు అనుకోకుండా ఈవడేమో మా సోనా చౌహాన్ ఇందుకో పసుపు రంగు బట్టల్లో వచ్చింది పసుపు శుభానికి సూచకం అలాగే పసుపు ఒక మంచి ఆనందమైన వేడుకలకు ఆహ్వాన గీతం పసుపు అనేది ఒక సంక్షేమానికి ఒక నిర్వచనం అలాగే పసుపు అనేది ఒక అభివృద్ధికి ఒక నిదర్శనం అలాగే పశుపన్నది ఆత్ ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు రూపం అలాగే ఆత్మ గౌరవానికి ఎగరేసిన కేతనం అటువంటి బ్రహ్మాండమైన శుభ సూచకం నేను చెప్పేది ఎందుకు శుభ సూచకం చెప్తున్నానంటే రెండు వేల రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎలక్షన్స్ ముందు విడుదలైంది సినిమా లెజెండ్ దాని ప్రభావం ఎంత ఉండిందో ఆ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ ద్వారా మనకు తెలిసింది ఇవాళ మళ్ళీ రేపు ఎన్నికలు రాబోతున్నాయి మేము ప్రతి సినిమాలో ఒకటి ముందే ఊహించి పదిహేను తర్వాత జరగబోయేది ఎప్పుడో లిజెంట్లో చెప్పాము అఖండాలో చెప్పాము ఎలా ఈ ఇక నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలా ఇక రేపటి నుంచి ప్రచారం ఉంది అక్కడ మాట్లాడతాను ఏమేమి జరగబోతాయో ముందుగానే మేము ఊహించి వాటి గురించి చెప్పడం అవి నిజం కావడం సో ఇవన్నీ ఏంటంటే మాకు నేను చెప్పాను మనకంటే జరగబోయేది అది ఆధికమో తాత కాకతాళీయమో అది మాకు ఒక మన మన స్మరణలోకి రావడం అది చూపించడం అలాగే ఇప్పుడు జరగడం ఇప్పుడు ఆ సంఘటనలు ఇప్పుడు జరగడం అన్నది దురదృష్టశాత్తు శాతం నిత్య జీవితంలో మనం చూస్తున్నాం సో ఎంత ప్రభావం ఎంత సినిమా మాధ్యమం అన్నది ఎంత ప్రభావం ఉంటుందో అది రేపు ఎలక్షన్లో చూడబోతున్నారు మళ్ళీ సినిమా అనుకోకుండా నేను యాభై ఏళ్ళు అయింది ఇండస్ట్రీలోకి ఏంటి వయసు వయసుగా తక్కువే నేను యాభై ఏళ్ళు అయింది ఇండస్ట్రీలోకి వచ్చి ఇది నా యాభై సంవత్సరం యాభై సంవత్సరంలో మళ్ళీ లెజెండ్ రిలీజ్ కావడం రెండు వేల పద్నాలుగు రోజులు గుర్తు చేస్తుంది నాకు సంవత్సరం గుర్తు చేస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ సినిమా ఎలక్షన్స్ ముందు రిలీజ్ కావడం అంత కాకత అనేవి అంతే జయం మనదే అలాగే మరి సినిమాకు పనిచేసిన ప్రమాత్ బ గురించి గారికి నేను ఎన్నిసార్లు గురించి చెప్పారు మేము ఒక సినిమా అయిందంటే రెండో సినిమా గురించి ఆలోచించాం అంటే రెండో సినిమా అంటే నా ఆర్డర్లో అయితే అది ఫస్ట్ ఫస్ట్ సినిమా ఉంది అక్కడ నాకు అనిపిస్తుంది రివర్స్ ఏదో మా ఫస్ట్ పిక్చర్ సినిమా సినిమా తర్వాత మేము ఎప్పుడు లెజెండ్ జరిగేటప్పుడు సినిమా గురించి మాట్లాడకూడదు దాన్ని గౌరవ గురించి కానీ దాని అసలు దాని ప్రసక్తే రానివ్వలేదు ఎక్కడ అదే మనం అఖండా చేస్తున్నప్పుడు లెజెండ్ గురించి మేము మాట్లాడుకోవాలా మేము రేపు జరగబోయే సినిమా గురించి కూడా మేమేం మాట్లాడుకోము మేము మాటల మనుషులని కాదు చేసి చూపిస్తాం అంతే మా వైబ్రేషన్స్ మా ఈ తరంగాలు మా ఆలోచనలు ఒకటే అంటే మాట కలిసింది అలాగే మా పదం కలిసింది అలాగే మా అడుగు కలిసింది మా భుజం కలిసింది అదే చెప్పగలుగుతాను ఇంకా గోయిపాటి గురించి ఇంకా అంతకంటే ఇంకో నేను చెప్పను ఇక ముఖ్యంగా అందరు రామ్ప్రసాద్ గారు ఇక ఆయన ఫోటోగ్రాఫర్ రామ్ప్రసాద్ గారు చాలా అద్భుతంగా సన్నివేశాలన్నింటినీ కూడా ఎంతో బాగా చిత్రీకరించారు ఇంకా మా మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి మంచి పాణిను సమకూర్చాడు ఆయన లాంటి పాటలకు మంచి మణిపూసలు లాంటి పాణులకి సమకూర్చాడు ఆయన అలాగే ఇక మా అందరూ ఇక మా ఎడిటరు కోటగిరి గారు అలాగే మా ఆర్ట్ డైరెక్టర్ ప్రకాష్ గారు అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రతి ఆర్టిస్ట్ మా ఆర్టిస్ట్ ఉన్నారు ఇక్కడ అందరూ ఇక్కడ సోనాల్ చౌహాన్ గారు అటు అందంతో పాటు ఆవిడ నటన అదర్ డైమెన్షన్ కూడా అంటే ఒక నాణ్యానికి రెండు వైపులా ఆవిడ అటు అందం ఇటు అభినయం రెండింటిని కూడా ఎంతో బాగా ఆవిడ న్యాయం చేసి అలాగే కాప్టే ఆవిడ అలాగే ఇక ప్రతి ఒక్కరు కూడా జగపతి బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి ఆయన పాత్ర ఒప్పుకున్నందుకు ఎందుకంటే ఆయన ఎంతో చూశాడు జీవితం ఒక కుటుంబ హీరోగా ఆయన ప్రారంభించి ఆయన ఈ యొక్క నటన అటు నుంచి మరి ఇటువంటి పాత్రను ఆయన ఒప్పుకోవడం ఆయన భయపడగానే నిజంగా అది విలన్ కాదు అందులో అది ఒక పాత్ర అంతే ఆ పాత్ర నవరసాలు నవరసాల్లో ఒక్కొక్క మనిషి అతని ఏ పరిస్థితులను బట్టి సిచ్యువేషన్స్ అండ్ అంటాం మనం ఇప్పుడు ఆల్వేజ్ సర్కమ్స్టాన్సెస్ వాటిని బట్టి మనిషి ఎలా దానికి రియాక్ట్ అవుతాడు అన్నది ఈ సినిమాలో ప్రతి పాత్ర కూడా అటువంటిదే అలాగే మా మిగతా నటు నటులు అందరూ కూడా సామణ్ గారు ఉన్నారు మా సమీర్ గారు ఉన్నారు చిట్టి గారు మా వెంకటేశ్వర గారు కోటేశ్వర సారీ ఆనందరాజు గారు దాని తర్వాత నచ్చితగాను ప్రియా అందరూ చల్లపోతున్నారు గారు చెప్పినట్టు ఆయన ఆయన మిస్ అవుతున్నాం ఇవాళ ఆయన ఆత్మ శాంతించాలని ఆయన ప్రార్థిస్తున్నాను ఇంకా ఎంతోమంది అంటే ఈ సినిమా కోసం కష్టపడ్డారు అది కార్ డ్రైవర్ నుంచి కూడా ప్రొడక్షన్ మేనేజ్ మేనేజర్ నుంచి లైట్ బాయ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడ్డారు ఈ సినిమాకి ముఖ్యంగా అందరికీ ముఖ్యంగా ప్రేక్షకులకి ఎందుకంటే మేము అక్కడ వైజాగ్లో షూటింగ్ చేస్తున్నాం రామకృష్ణ బీచ్ రోడ్లో అక్కడ గుర్రం ఇవన్నీ మర్చిపోలేని మా జీవితంలో అంతా పగలు కొట్టుకు వెళ్ళాలి అప్పుడు డైరెక్ట్ గారు ఏంటి మీరు ఏదో అనుకున్నారు ఏదో వేరే రకంగా ఇద్దామని నేను అడిగాను ఏంటండి ఏంటి ఏం ఏంటి ఇదంతా అంటిస్తున్నారు అడిగితే అంటే ఆయనకి నాన్న నమ్మకం అది అంటే బాబు అది మనం ఏదో గ్రాఫిక్స్ నేను చేసేస్తాను అని ఏమనలేదు కూడా చూసి ఓకే బాబా షూరా చేస్తావా బా చేస్తాను అంతే అయిపోయింది ఐదు నిమిషాలు అయిపోయింది షార్ట్ నిజంగా నేను దాన్ని బగలు కొట్టుకుని పాత్ర అనేది ఓ పాత్ర ఎటువంటిదంటే అంటే ఓ మనిషి నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక పాత్ర అనేది ఒక మనకి పరిచయం లేని పాత్ర అది ఏదో రైటర్ రాస్తారు బ్రహ్మాండంగా దాంట్లోకి వెళ్ళిపోతాం మనం అంటే ఊరికే పాత్ర ఒక పాత్ర అనేది ఏడవడము నమ్ము నవ్వించడము లేకపోతే అరవడము కాదు ఆ పాత్ర ఆ పాత్ర యొక్క మూలాల్లోకి ఆ పాత్ర యొక్క ఆత్మలకు మనం వెళ్తున్నాం ఆ పాత్ర యొక్క అనుభవాలు మనకు తెలియదు సో ఆ పాత్రలో మనం వెళ్ళినప్పుడు ఎన్నో దబ్బులు తిన్నాను జాగ్రత్తగా ఉండమంటాను పాత్రలో గెళ్ళినప్పుడు గిచ్చుకోమంటారు నిన్ను నువ్వు నువ్వు ఆ పాత్ర కాదు నువ్వు పలానా బాలకృష్ణ లేకపోతే నేర్తను బాబు పలానా సునాల్ చమాన్ బాబు నువ్వు అలా సమీరను అదొక పాత్రలాగా ఇది వంట పాత్రలు ఉంటాయి గంగాళాల్లో ఉండేవాళ్ళంట ఆ రోజు ఊళ్ళల్లో అది నీకు కవలలేదు సరే చాలా సంతోషం ఇవాళ మళ్ళీ సినిమా రిలీజ్ అవుతుంది నా అదృష్టం ఏంటంటే ఇవాళ నా తర్వాత తరమే కాదు నా మనవడు ఆ తరం నా అబ్బాయి కాదు నా మనవడు మనవాళ్ళ తరం వాళ్ళతో కూడా నేను కనెక్ట్ అయినందుకు ఆ కండ తల్లికి నా నాకు ఇన్ని అవకాశాలు ఆ భగవతుడు ఇచ్చినందుకు ఆ కళమ్మ తల్లికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఒక అన్స్టాపబుల్ కానివ్వండి లేకపోతే రాజకీయంగా కానివ్వండి హిందూరు ఎమ్మెల్యేగా కానివ్వండి అక్కడ నేను అందిస్తున్న సేవలు కానివ్వండి ఒక బసవ తారక్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా కానివ్వండి ఇలా ఇంటి పాత్రలు నిజ జీవితంలో పోషిస్తూ వాటికి న్యాయం చేస్తున్నాను అని నాతో పాటు నా సినిమాలైతేనేమి వాటిని విజయం చేస్తూ అలాగే నా క్యాన్సర్ హాస్పిటల్కి అయితేనేమి నేను ఎక్కడికైనా కూడా చేతులు చాచినప్పుడు వాళ్ళు దాతలు వాళ్ళు మా ఆసుపత్రికి అండగా ఉంటూ అలాగే మా హిందూపూర్ మా నియోజకవర్గం ప్రజలైతేనేమి వాళ్ళు నాతో పాటు సహకరించి అక్కడ వాళ్ళు కూడా యథారాజా తథా ప్రజా అంటాం సో అలాగే నాతో పాటు వాళ్ళు కూడా నా అభిమానులు అయితేనేమి వాళ్ళు కూడా ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు చాలు ఇంకా ఈ జన్మకి ఇది ఇంకా మీరు ఇది ప్రోత్సాహం ఉంటాను సినిమాల విజయం అయితేనేమి నేనేం చేస్తూనే ఇది ఇలాగే ఈ యొక్క మన అనుబంధం అన్ని రంగాల్లో ఇలాగే కొనసాగాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మా సహాయశక్తిలో మేము ప్రయత్నిస్తాం తప్పకుండా ఎప్పుడు ప్రయత్నిస్తాంతోనో మొదలవ్వాలి ఏదో మొదటి సినిమా మళ్ళీ అది నాకు ఇది నూట నూట తొమ్మిదో సినిమా ఇప్పుడు రాబోతుంది అయినా అని మొదటి సినిమా అనేది తీసుకుంటాను అది ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తాం మళ్ళీ ప్రయత్నిస్తాను అన్న ఒక తపన అదే నన్ను ఇవాళ ఇలా మీరందరూ అమ్మానించే నటుడిగా మీ ముందు నన్ను నిలబెట్టిందని అన్నది నా నమ్మకం సో ప్రతి ఒక్కళ్ళు కూడా మరొకసారి ఈ సినిమాని అంత విజు అప్పుడు చేసినందుకు మరి రేపు చేయబోతున్నందుకు అందరూ కూడా నా ధన్యవాదాలు నా అభిమానులందరూ కూడా నా ధన్యవాదాలు అలాగే చలనచిత్ర పరిశ్రమ కూడా ఇటువంటి మంచి సినిమాలు ఇంకా ఇంకా అందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను